చింతపల్లి మండలం ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారం అండి. UDISE Plus లో ప్రోగ్రెసివ్ ఎండ్ యాక్టివిటీ ఏ రకంగా చేయాలి అనే దానిపై చిన్న వీడియో నమూనా, దాన్ని చూసి వేగంగా పూర్తి చేయగలరని కోరుకుంటున్నాను. దయచేసి మన మండలం చాలా వెనుకబడి ఉన్నాము. దయచేసి అందరూ వేగంగా పూర్తి చేయగలరని కోరుచున్నాము. ముందుగా UDISE Plus లాగిన్లో సైట్ ఓపెన్ చేయగానే ఈ రకంగా ఓపెన్ అవుతుందండి. ఈ రకంగా ఓపెన్ అవగానే UDISE Plus site open చేయగానే చూడండి, ఈ పైన లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అని ఒక ఆప్షన్ ఉంది చూడండి ఇక్కడ. దాని మీద క్లిక్ చేయగానే మీకు ఈ రకంగా వస్తుందండి. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత సెలెక్ట్ స్టేట్ ఫర్ లాగిన్, దాని మీదకి వెళ్ళి స్టేట్ సెలెక్ట్ చేసి గో మీద క్లిక్ చేయగానే ఈ రకంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ స్టూడెంట్ మాడ్యూల్లోకి వెళ్ళి లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ యూజర్ ఐడి అనే దగ్గర మీ స్కూల్ డైస్ కోడ్ ఓపెన్ చేయండి. నేను మండల్ లాగిన్ ఓపెన్ చేస్తున్నాను. మీ స్కూల్ డైస్ కోడ్ ఓపెన్ చేయండి. ఈ school DISE code password enter చేసి ఇక్కడ క్యాప్చర్ కోడ్ అనేది ఎంట్రీ చేయండి. చేసిన తర్వాత క్యాప్చర్ కోడ్ మొత్తం ఫిల్ చేసి క్యాప్చర్ కోడ్ ఎంట్రీ చేసి లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ రకంగా ఇక్కడ మీ ఇండివిజువల్ లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత నేను మండల్ లాగిన్ ఓపెన్ చేసిన కావున నాకు మండల్ లాగిన్ ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ నేను ఒక స్కూల్ ఓపెన్ చేస్తున్నాను. బిఎన్ స్కూల్, బిఎన్ కొత్తూరు అనే స్కూల్ని ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఇలా వచ్చిన తర్వాత మీకు చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ అన్ని జీరోస్ ఉన్నాయి. ఇక్కడ ఎడం వైపు డాష్ బోర్డ్లో మీకు చూడండి, school dash board, school details, list of all students, upper module, section shifting, student movement and progression. ఈ స్టూడెంట్ మూవ్మెంట్ అండ్ ప్రోగ్రెషన్ మీద క్లిక్ చేయగానే, దీని మీద క్లిక్ చేయగానే మీకు ఇలా ఓపెన్ అవుతుందండి. దాంట్లో మళ్ళీ సబ్ ఆప్షన్స్ చూపిస్తుంది. Progressive and activity, import module, drop box and inactive students list, transfer certificate module, mark drop out and inactive student module, ఇవి అన్నీ ఉన్నాయండి. దీంట్లో మనకు కావాల్సింది ఏంటంటే ప్రోగ్రెసివ్ అండ్ యాక్టివిటీ. దీని మీద క్లిక్ చేయగానే ఈ రకంగా ప్రోగ్రెషన్ అండ్ యాక్టివిటీ మీద క్లిక్ చేయగానే ఇలా చూడండి, progression user module, view summary, progression summary section wise, finalize progression. వాటి మీద ఏం టచ్ చేయకుండా ముందుకు ప్రోగ్రెషన్ మాడ్యూల్ మీద గో అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే మీకు ఇక్కడ చూడండి పైన సెలెక్ట్ క్లాస్, క్లాస్ మీద సెలెక్ట్ చేయండి. తర్వాత సెలెక్ట్ సెక్షన్, సెక్షన్ మీద క్లిక్ చేయండి. గో మీద క్లిక్ చేయండి. చేయగానే మనకు ఈ రకంగా స్టూడెంట్ నేమ్స్ అనేవి చూపిస్తుందండి. అంటే ఈ సంవత్సరం మనకు అకాడమిక్ ఇయర్ అయిపోయింది కావున గత సంవత్సరం అని చెప్పుకుందాం. ఇప్పుడు గత సంవత్సరంలో ఇప్పుడు పిల్లోడు మన కంపల్సరీగా పిల్లలందరూ మనకు ఎగ్జామ్ రాశారు, ప్రమోట్ అయ్యారు కావున ప్రమోటెడ్, పాస్డ్ విత్ ఎగ్జామినేషన్. దీంట్లో మనకు ఇక్కడ చూడండి, ప్రోగ్రెషన్ స్టేటస్ అంటే promoted, marks in percentage వాళ్ళు ఇచ్చిన మేరకు నేను వేస్తున్నానండి. తర్వాత number of days schools attended, ఎన్ని రోజులు విద్యార్థి స్కూల్కి అటెండ్ అయ్యాడు, మాస్టర్ ఇచ్చినంత వరకు మాత్రం నేను ఎంట్రీ చేస్తున్నానండి. తర్వాత ఒకటో తరగతి కాబట్టి స్టడీయింగ్ ఇన్ సేమ్ స్కూల్, పిల్లోడు బయటకు వెళ్ళిపోయాడు అనుకోండి, left school with TC or without TC option select చేస్తారు. మనకేంటి కావాలి ఇప్పుడు, అదే స్కూల్లో చదువుతున్నాడు కాబట్టి స్టడీయింగ్ ఇన్ సేమ్ స్కూల్ పెట్టి అయిన తర్వాత ఇవతల చూడండి సెక్షన్, క్లాసు, సెక్షన్, సెక్షన్ దగ్గర వచ్చేసి ఏ సెలెక్ట్ చేయండి. అప్పుడు ఇక్కడ చివరన ఇక్కడ పెండింగ్ ఉంది చూడండి, పెండింగ్ ఉంది అంటే అవనట్టు అనమాట. ఇక్కడ చూడండి అప్డేట్ మీద క్లిక్ చేయండి, కరెక్షన్ మీద వద్దు, అప్డేట్ మీద క్లిక్ చేయగానే మీకు student details has been updated successfully, just సెకండ్స్లో అయిపోతుంది. అయిపోగానే చూడండి ఇక్కడ గ్రీన్ కలర్లో డన్ అని చెప్పి వచ్చింది ఇక్కడ. ఆ రకంగా అందరు విద్యార్థులది చేయాలి. మళ్ళీ 83% అన్నారు, 201 డేస్ అటెండ్ అయ్యారు అన్నారు, సేమ్ స్కూలు, సెక్షన్ సెలెక్ట్ చేస్తారు, అప్డేట్ మీద క్లిక్ చేస్తారు. Student details has been successfully. అలాగే ఇంకో స్టూడెంట్ ఉన్నారు, ఆ స్టూడెంట్ది ఎన్ని రోజులు అటెండ్ అయ్యాడు, స్టడింగ్ ఇన్ సేమ్ స్కూలా కాదా అని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ అప్డేట్ మీద క్లిక్ చేస్తారు. చేయగానే ఈ రకంగా వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో, గత సంవత్సరం ఫస్ట్ క్లాస్లో మనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ ముగ్గురు పిల్లలది చేసిన తర్వాత కింద చూడండి, ముగ్గురిది కూడా ఇక్కడ డన్ అనేది వచ్చింది గ్రీన్ కలర్లో. ముందు రెడ్ ఉండింది, ఇప్పుడేమో గ్రీన్ వచ్చింది. ఈ గ్రీన్ కలర్ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, కింద ఫైనలైజ్ అనే ఆప్షన్ ఉంది. ఈ ఫైనలైజ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, promoted passed with examination, number of students ఎంతమంది ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, టోటల్ కూడా ముగ్గురు సరిపోయింది కదండి. ఏమైనా ఉంటే ఇక్కడ బ్యాలెన్స్ చూపిస్తుంది. అప్పుడు క్యాన్సిల్ కాకుండా కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. కన్ఫర్మ్ మీద క్లిక్ చేయగానే ఆ క్లాస్ అనేది progression activity all students of class first and section A has been successfully completed, okay మీద క్లిక్ చేస్తారు. చేసిన తర్వాత అది ఫస్ట్ క్లాస్ అయిపోయింది. ఇప్పుడు అలాగే సెకండ్ క్లాస్లోకి వెళ్ళండి. సెకండ్ క్లాస్ సెలెక్ట్ చేసుకొని సెక్షన్ సెలెక్ట్ చేయండి, మళ్ళీ గో మీద క్లిక్ చేయండి. సెకండ్ క్లాస్లో స్టూడెంట్స్ ఎవరు లేరు. అలాగే థర్డ్ క్లాస్ చెక్ చేయండి. థర్డ్ క్లాస్ సెలెక్ట్ చేసుకొని గో మీద కొట్టండి, ఎవరు లేరు. అలాగే ఫోర్త్ క్లాస్ క్లిక్ చేయండి. ఇక్కడ ఎంతమంది ఉన్నారు? 1, 2, 3, 4, ఐదుగురు ఉన్నారు. ఐదుగురు స్టూడెంట్స్ కూడాను సేమ్. ఏ క్లాస్ ఇది? Fourth class. Fourth class A section. Select ప్రమోటెడా కాదా, స్టూడెంట్ పర్సంటేజ్, మార్క్స్ పర్సంటేజ్ ఎంత వేస్తున్నారు, సేమ్ స్కూలా కాదా, సెక్షన్ సెలెక్ట్ చేసుకొని అప్డేట్ మీద క్లిక్ చేస్తారు. చేస్తే ఈ రకంగా వస్తుంది. అలాగే ఇక్కడ అందరి పిల్లలది చేయాలి. ఇలాగే ఫోర్త్ క్లాస్ కూడా అందరి విద్యార్థులది పూర్తి చేసేస్తే ఇక్కడ చూడండి, డన్ అనే ఆప్షన్ చూపిస్తుంది. చూడండి, ఇలా వరుసగా అన్ని డన్ అనే ఆప్షన్ ఉంది. డన్ వచ్చింది అంటే ఆ క్లాస్లో అందరి విద్యార్థులది అయిపోయినట్టే. ఎవరిదైతే డన్ అని లేదు, పెండింగ్ అని ఉందో వాళ్ళది చేయాలి. ఇప్పుడు ఈ క్లాస్ కూడా సేమ్, అందరి పిల్లలది అయిపోయింది కాబట్టి ఫైనలైజ్ మీద క్లిక్ చేయండి. ఫైనలైజ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఐదుగురు విద్యార్థులు ఉన్నారు. ఐదుగురు విద్యార్థులది కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకే, సక్సెస్ఫుల్లీ అయిపోయింది. ఓకే, ఇలాగ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫిఫ్త్ క్లాస్లోకి రండి. ఫిఫ్త్ క్లాస్ సెలెక్ట్ చేయండి, సెక్షన్ సెలెక్ట్ చేయండి, గో మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఫిఫ్త్ క్లాస్లో కూడా ఎవరు లేరు పిల్లలు. ఓకే, ఇప్పుడు అన్ని క్లాసెస్ అయిపోయింది. కావున ఇప్పుడు ఏం చేయాలంటే ఫైనలైజ్, మళ్ళీ స్టూడెంట్ మూవ్మెంట్ అండ్ ప్రోగ్రెషన్ దాంట్లోకి వెళ్ళి క్లిక్ చేసి ప్రోగ్రెషన్ యాక్టివిటీలోకి వెళ్తే మనకు ఈ రకంగా ఓపెన్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ ఓపెన్ అవ్వగానే ఇక్కడ చూడండి, లాస్ట్ వన్ గో మీద క్లిక్ చేయకుండా ఫైనలైజ్ ప్రోగ్రెషన్ అనే ఆప్షన్ ఉంది. దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకు finalize progression for academic year 24-25 అని చెప్పి ఇక్కడ కొన్ని మనకు మ్యాండేటరీ రూల్స్ అనేవి కొన్ని చూపించింది. అవన్నీ మనం ఓకే చేసాం కావున సబ్మిట్, ఆ టిక్ మార్క్ మీద సెలెక్ట్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయగానే అలా వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ సెకండ్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ అనేది ఫైనలైజ్ చేయలేదు అని చెప్పి చూపిస్తుంది. కావున అప్పుడు మళ్ళీ ప్రోగ్రెసివ్ అండ్ యాక్టివిటీలోకి వెళ్ళి గో మీద క్లిక్ చేస్తే ఈ రకంగా ఓపెన్ అవుతుంది. అప్పుడు మనకు సెకండ్ క్లాస్ ఫైనలైజ్ చేయలేదని చెప్పి చూపిస్తుంది. సెకండ్ క్లాస్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, సారీ నో రికార్డ్స్ ఫౌండ్ అనే దాని కింద ఫైనలైజ్ అనే ఆప్షన్ ఉంది. ఫైనలైజ్ మీద క్లిక్ చేసి కన్ఫర్మ్ చేయండి. మనకి ఏ స్టూడెంట్స్ లేరు కావున అలాగా చూపిస్తుంది. అలాగే ఫిఫ్త్ క్లాస్ కూడా ఉండిపోయిందని మనకు చూపించింది. కానీ ఆ రెండు క్లాసులు సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేసి ఫైనలైజ్ చేసిన తర్వాత కన్ఫర్మ్ చేసేస్తే ఈ రకంగా వస్తుంది. అప్పుడు మీరు ప్రోగ్రెసివ్ అండ్ యాక్టివిటీలోకి వెళ్ళి అప్పుడు మరొక్క మారు ఫైనలైజ్ ప్రోగ్రెషన్ యాక్టివిటీ మీద క్లిక్ చేయగానే ఇక్కడ టిక్ మార్క్ టిక్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయగానే చూడండి, ఇక్కడ progression process not finalize for all the sections అన్నారు. ఒక్కసారి మరొక మారు క్రాస్ చెక్ చేసుకుందాం. థర్డ్ క్లాస్లో కూడా థర్డ్ క్లాస్ ఉండిపోయింది అని చెప్పి చూపిస్తుంది. థర్డ్ క్లాస్లోకి వెళ్ళాక సెలెక్ట్ చేయండి, గో మీద క్లిక్ చేసి సెలెక్ట్ చేయండి. ఇక్కడ థర్డ్ క్లాస్ కూడా సెలెక్ట్ చేయండి. థర్డ్ క్లాస్ సెలెక్ట్ చేసి గో మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఫైనలైజ్ ఉంది, ఫైనలైజ్ మీద క్లిక్ చేసేయండి. చేసిన తర్వాత మళ్ళీ ప్రోగ్రెషన్ యాక్టివిటీలోకి వెళ్ళండి. వెళ్ళగానే ఫైనలైజ్ ప్రోగ్రెషన్ యాక్టివిటీ దాని మీద క్లిక్ చేయగానే దాన్ని టిక్ మార్క్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. చూడండి, school progression finalized academic year 24-25 అని వచ్చింది. అప్పుడు మీకు ఏ రకంగా వస్తుందంటే చూడండి, ఇది మీ స్కూల్ కంప్లీట్ అయినట్టుగా నిర్ధారణ ఏంటి అంటే ఈ రకంగా వస్తే చూడండి, finalize progression for academic year 24-25 ఆ రకంగా వచ్చిన తర్వాత టిక్ మార్క్ వస్తుంది. School progression has been finalized by mandal login నుంచి చేసాం కావున మండల్ లాగిన్ చూపిస్తుంది. మీరు ఇండివిజువల్ లాగిన్ చేస్తే ఇండివిజువల్ లాగిన్లో చూపిస్తుంది. ఇక్కడ ఫైనలైజ్ డేట్ కూడా చూపిస్తుంది చూడండి. ఈ రకంగా అందరూ కూడాను వేగంగా పూర్తి చేయగలరని కోరుచున్నాము. ధన్యవాదాలు.